వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి నెలలో మధ్యస్థమైనటువంటి ఫలితం ఉన్నది. సరే, ఒక అందుకు మంచిదే, ఇబ్బందికరమైన ఫలితాలు ఏం కనబడడం లేదు. ఆరవ స్థానంలో రవి కుజులు పదిహేనవ తారీఖు వరకు ఉంటారు కాబట్టి పదిహేను వరకు ఉండేటువంటి గ్రహస్థితి సానుకూలంగా ఉన్నది. ఇక్కడ పంచగ్రహ కూటమి గురించి ప్రధానంగా మాట్లాడుకోవడానికి మునుపు దీర్ఘ సంచార గ్రహాల గురించి మాట్లాడుకోవాలి. ముఖ్యంగా గురుడు పన్నెండవ స్థానంలో అర్ధశుభుడు, శుభమూలో వ్యయశ్చైవ అన్నారు. అంటే అర్ధశుభుడే, అంటే పన్నెండు అంటే ఖర్చే, కానీ శుభమూలకంగా డబ్బు ఖర్చు పెట్టిస్తారు. ఏ భోగిపళ్ళు పోయడానికో, లేకపోతే సంక్రాంతి గొబ్బిళ్ళు పెట్టించుకోవడానికో, లేకపోతే బొమ్మల కొలువు పెట్టడానికి, ఇలా ఆనందదాయకమైనటువంటి ఖర్చే ఉంటుంది తప్పితే పెద్ద చెప్పుకోదగ్గ ఖర్చుల లేదా ప్రయాణాలకో. ఇంకోటి ఏంటంటే స్థానచలనం, దేశాంతర్వాసం. వాళ్ళు ఇటు వెళ్ళడానికి లేదా ఇటు నుండి అటు వెళ్ళడానికి, అటు నుండి ఇటు వెళ్ళడానికి, ఏదైనా దేశాంతర్వాసం చేయడానికి ఈ గ్రహస్థితి అవకాశాన్ని కల్పిస్తుంది. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే ఈ పంచగ్రహ కూటమిలో భాగంగా అంటే దీర్ఘ సంచార గ్రహాల్లో మరి గురుడు అర్ధశుభుడు, రాహువు అష్టమ స్థానస్థిత గ్రహంగా ప్రతికూలించే గ్రహమే. సరే, దాని గురించి పక్కన పెడదాం. తొమ్మిదవ స్థానమందు శని కూడా మిశ్రమమైనటువంటి ఫలదాత. ఇక్కడ ఈ మూడు గ్రహాల్లో గురుడు అర్ధశుభుడు, రాహువు పాపి, శని పాపి. అందుకని మూడిట్లో రెండున్నర పాయింట్లే వచ్చాయి మీకు. మరి షష్ట పంచగ్రహ కూటమిలో భాగంగా రవికుజులు దాదాపుగా పదిహేనవ తారీఖు వరకు అనుకూలిస్తే పదిహేనవ తారీఖు నుండి మిశ్రమమైన స్థానాలకు వెళ్ళిపోతున్నారు. అంటే ఓవరాల్గా ఈ జనవరి నెలలో ఏదైనా బలం ఉంది అని అనుకుంటే అది పదిహేనవ తారీఖు లోపు మాత్రమే బలం ఉన్నట్టు. పదిహేనవ తారీఖు దాటిపోతే బలం తగ్గిపోతుంది కాబట్టి ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా ఈ లోపులోనే పూర్తి చేసుకోవాలి. సప్తమ స్థానంలో రవి కుజులు ఉండడం వల్ల సామంత జన విద్వేష దారాపీడ సుతామయము, అంటే కొంత కొన్ని కొన్ని సందర్భాల్లో కుటుంబానికి దూరంగా వెళ్ళవలసి రావడము, లేదా ఏదైనా మీకు ముఖ్యమైనటువంటి పనులు ఉండిపోవడం వల్ల మీరు ఈ ఉద్యోగంలో ఉండిపోయి మీ వాళ్ళని పండక్కి పంపుతూ ఉండడం లాంటి పరిస్థితులు కూడా ఏర్పడవచ్చు. కాబట్టి వీటన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మరీ ముఖ్యంగా ఆర్థిక సంబంధమైనటువంటి వ్యవహారాలు మధ్యస్థంగానే ఉన్నాయి, ఆరోగ్యకరమైనటువంటి విషయాలు మధ్యస్థంగానే ఉన్నాయి, కుటుంబపరమైనటువంటి విషయాలు మధ్యస్థంగా, అంటే ఏదైనా సరే మధ్యస్థమైనటువంటి ఫలితాన్నే కర్కాటక రాశి వారికి ఈ జనవరి నెలలో మనం ఆశించవచ్చును. దీనికి కారణం ఏంటి అంటే ఈ పంచగ్రహ కూటమి సాధారణమైనటువంటి ఫలితాన్నే ఇస్తుంది. అటు బాగా లేదు, లేదు ఇటు బాగా ఉంది అనేటువంటి స్థితి లేదు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. పదిహేనవ తారీఖు లోపులోనే ఏదైనా ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా మనం ముగించేసుకోవాలి. కాబట్టి ఈ ఈ పంచగ్రహ కూటమి కానీ దీర్ఘ సంచార గ్రహాలు కానీ ఇచ్చేటువంటి ఫలితాలు ఆ రకంగా ఉన్నాయి. వీటిని పెంచుకోవాలి అంటే ఏదైనా మధ్యస్థమైన ఫలితం నుండి ఉన్నతమైనటువంటి ఫలితాన్ని పొందడానికై ఎక్కువగా అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ ఉండండి. మరీ ముఖ్యంగా ఈ మాసంలో వచ్చేటువంటి మూలా నక్షత్రం రోజున లేదు శుక్రవారం శుక్రవారం రాహుకాల సమయంలోనూ అమ్మవారి ఆలయంలో దీపారాధన చేయడము, లేదా రాహుకాల సమయంలో అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు చేస్తూ ఉండడం ద్వారా కూడా మరిన్ని శుభ ఫలితాలను పొందగలుగుతారు. ప్రతిరోజు చదువుకోవాలి అంటే దుర్గా సప్తశ్లోకి అనేటువంటి స్తోత్రం ఉంటుంది, అది చదువుకోండి, అది మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ కొత్త సంవత్సరంలో అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాదులు కలగాలని, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉండాలి అని, అలాగే ఈ సంవత్సరంలో ఏర్పడేటువంటి దేశారిష్ట యోగాలు, దుర్భిక్ష ఉల్కాపాతాలు లేదా మరేతరత్ర దోషాదుల వల్ల ప్రజలు ఏ రకంగానూ ఇబ్బంది పడకూడదు అని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుడిని మరొకసారి ప్రార్థిస్తూ, నూతన సంవత్సరంలో ఈ ఆంగ్ల సంవత్సరంలో మొట్టమొదటి నెల జనవరి నెలలో ఉండేటువంటి గ్రహస్థితిని మనం పరిశీలిద్దాం. ముఖ్యంగా ఈ నెలలోనే పంచగ్రహ కూటమి అనేటువంటిది సంభవించబోతూ ఉన్నది. దానికి సంబంధించినటువంటి ప్రభావాలను సైతం మనం విశ్లేషణ చేసుకుందాం. దానికన్నా ముందు సంక్రాంతి ఎప్పుడు చేసుకోవాలి అనేటువంటి దాని మీద కొంతమందికి సందిగ్ధత ఉన్నది. నిజానికి భారతదేశ ఆమోదిత ప్రభుత్వ భారత ప్రభుత్వ ఆమోదిత దృగ్గణిత పంచాంగ రీత్యా పదిహేనవ తారీఖు నాడు సంక్రమణ పుణ్యకాలము అనేటువంటిది అందరూ గుర్తుపెట్టుకోవాలి. పదిహేనవ తారీఖు నాడే రవి ధనురాశిని వదిలిపెట్టి మకర రాశిలోకి ఆయన యొక్క సంచారాన్ని ప్రారంభిస్తూ ఉత్తరాయణ పుణ్యకాలాన్ని ప్రారంభం చేస్తూ ఆయన యొక్క దిశ అంటే ఆయన ప్రయాణము ఉత్తరం దిక్కుగా ప్రారంభం చేస్తూ, అది దేవతా కాలమానం ప్రకారం పగలు కాబట్టి ఆ రోజున సంక్రమణ పుణ్య రోజున చేసేటువంటి విశేషమైనటువంటి స్నానములు, దానములు, జపములు, తపములు వీటన్నిటికీ విశేషమైనటువంటి ఫలాన్ని ఆయన వసగుతూ ఉన్నారు. అది జనవరి పదిహేనవ తారీఖు కాబట్టి ప్రభుత్వం కూడా సెలవులు ఆ రకంగానే ఇచ్చింది కాబట్టి ఏమాత్రం సందేహం లేదు. పద్నాలుగు, పదిహేను, పదహారు పండగలు, ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇక జనవరి నెల ద్వితీయార్థంలో అంటే పదిహేనవ తారీఖు దగ్గర నుండి ఏర్పడేటువంటి పంచగ్రహ కూటమి చాలా విశేషంగా దీని గురించి చెప్పుకోవాలి. మకర రాశి యందు రవిగ్రహము, కుజగ్రహము, శుక్రగ్రహము, బుధగ్రహము, చంద్రగ్రహము వెరసి ఐదు గ్రహాల తాలూకు స్థితిగతులు ఇది కాలపురుషునికి దశమ కేంద్రమందు ఏర్పడుతూ ఉన్నాయి కాబట్టి ఇది విశేషంగా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. దేని మీద? వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవహార, వ్యవసాయాదులపైన దీని యొక్క ప్రభావం ఉండబోతూ ఉన్నది. అలాగే అగ్నితత్వ సంబంధం ఉన్నటువంటి రవి కుజులు ఇద్దరూ కూడా భూతత్వ రాశి యందు నెలకొని ఉన్నారు. ఇక్కడ గమనించండి, ఇక్కడ మకరం భూతత్వ రాశి, ఆ రాశి యందు అగ్ని సంబంధమైన గ్రహాలు అంటే రవి కానీ కుజుడు కానీ ఉండడం వల్ల ఇది అకారణమైనటువంటి ఎండలను కూడా సూచిస్తుంది. ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే రాజకీయపరమైనటువంటి విషయాలు కొంచెం ఆసక్తిని కలగజేస్తాయి. భూ సంబంధమైనటువంటి లావాదేవీలు అవి కూడా కొంత వెనకబడుతూ ఉండేటువంటి విషయాలను మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఏదైనా ఉద్యోగాదుల మీద ప్రభావంగా ప్రభా ఇది ఈ విషయం ఈ రవికుజులు అలాగే బుధ శుక్రులు చంద్రులు కలిసి ఉన్నటువంటి స్థితి ప్రధానంగా అది ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. కాబట్టి ఈ కూటమి పంచగ్రహ కూటమి ద్వాదశ రాసుల పైన ఏ విధమైన ప్రభావాన్ని చూపెడుతుంది అనేటువంటిది మనం క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.